హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. నేను మన ఛానల్లో వచ్చేసి వ్లాగ్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నేను రెండు రోజులు ఊరెళ్ళొచ్చాను కదండి. వచ్చేసరికి మొక్కలు అవి బాగా వాడిపోయాయి అన్నమాట. అందుకని ఫస్ట్ వచ్చి రాగానే ఈ మొక్కల దగ్గరికే వచ్చేసాను. చూడండి పూలు ఎంత చక్కగా పూసాయో. ఇంకా నేను వెంటనే కోసేయాలనిపించింది. సరే ఇవాళ క్లీనింగ్ అది పెట్టుకున్నాను అనమాట, చూపిస్తాను వీడియోలో. అలాగే ఈవినింగ్ ఉంటుందన్నమాట. ఇంక ఇవాళ పూజ అయితే పొద్దునే చేసుకోవట్లేదు. పిల్లల్ని అందరిని అయితే పంపించేసాను అనమాట. వాళ్ళకి ఏదో సింపుల్గా లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేసేసి, ఇంకా మొక్కలు అవి ఇప్పుడు ఎండలు బాగా వచ్చేస్తాయి కదండి, ఇంకా ఈ వేడికి తట్టుకోలేవు, చాలా వరకు రంగులు మారిపోతాయి. అలాగే మొక్కలు కూడా వేడి తట్టుకోలేక చనిపోతాయి కదా. ఇంకా వీటికి ఏదైనా సొల్యూషన్ ఆలోచించాలి, కింద పెట్టడమా ఏదైనా చేయాలి అని అనుకుంటున్నాను. కొంచెం ఈ బిజీ అది తగ్గిన తర్వాత ఇంకా ఈ పని చేసుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి ఎన్ని టమాటాలు వచ్చేసాయో, మంచిగా పండుగ భలే వచ్చాయి. ఇంక ఇవన్నీ కూడా మెయిన్ డోర్ దగ్గర ఉండే మొక్కలు. ఒకటైతే పూర్తిగా పోయింది, మొత్తం ఎండిపోయింది. ఇంకొకటి మాత్రం ఓకే ఓకేలా ఉందన్నమాట. అలాగే ఇది వచ్చేసి ఆక్సిజన్ ప్లాంట్ యూటిలిటీ దగ్గర ఉంటుందన్నమాట. అయితే దానికి ప్లేస్ చాలట్లేదు, బాగా వచ్చేసింది అనమాట. మొక్క బాగా ఏపుగా వచ్చేసింది. మామూలుగా అయితే లాస్ట్ సెప్టెంబర్లో ఒక చిన్న పిలకలాగా ఉండింది, ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. మెయిన్ ఈ మొక్కకి ఎండ ఎక్కువగా ఉండకూడదు. యాక్చువల్గా ఇది ఇండోర్ ప్లాంట్. ఏంటంటే మనకు ఇంట్లో ప్లేస్ సరిపోక బయట పెట్టుకోవాల్సి వచ్చింది. అటువైపునున్న మొక్క అయినా కొంచెం వేడి తట్టుకుంటుంది కానీ ఇది అస్సలు తట్టుకోలేదు. అందుకని ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం ముందే కాస్త జాగ్రత్తగా ఇక్కడ పెట్టుకుందాము అని ఆలోచించి ఎండిపోయిన మొక్కలు తీసేసి ఇంకా దాన్ని అక్కడ పెట్టుకున్నాను. ఇదైతే భలేగా వచ్చేసిందండి పెద్దగా. అయితే ఇవాళ కొంచెంగా ఇల్లు అది క్లీనింగ్ చేసుకోవాలనుకున్నాను. అమావాస్య వెళ్ళిన తర్వాత ఇంకా మేము అటు ఊరు వెళ్ళడము అదంతా జరిగింది కదా, అలాగని చెప్పేసి ఇంక ఈరోజు కంప్లీట్గా హౌస్ క్లీనింగ్ అది పెట్టేసుకోవాలనుకున్నా. ఇంక ఇదిగోండి ఇది ఉంది కదా బూజులు తీసే చీపురు, దీంతో అన్నీ కూడా మనకు ఇవేంటంటే ఈ ఫాల్ సీలింగ్ దగ్గర మనకి ఇలాగా ఉంటుంది కదా, ఆ లోపల వరకు కొంచెం ఇలాంటి బ్రషెస్ లోపలికి వెళ్ళేవి యూజ్ చేస్తే మనకి ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది. అలాగే పిల్లల రూమ్లో ఫస్ట్ బూజులు అవి క్లీన్ చేసేసి ఇంకా అలాగే కిటికీని కూడా ఒకసారి క్లీన్ చేసుకున్నాను. ఏం పెద్దగా చెప్పుకోదగ్గ డస్ట్ అయితే ఏం లేదు, కానీ ఏంటంటే మనకు ఇంకా ఇలా ఎప్పటికప్పుడు అలా మెయింటైన్ చేస్తే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది కదా. ఇంకా ఊరెళ్ళే ముందు అన్నీ కొంచెం ఎక్కడివక్కడ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ మన బాధ్యత తప్పదు కదండి. చిందరవందరగా అన్నీ ఎక్కడవక్కడ ఉన్నాయి అన్నీ కూడా కొంచెం నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను అనమాట ఇవాళ. ఇంకొకటి ఈ చీ ఇదేంటంటే బూజులు తీసేది మంచి కార్నర్స్ని కూడా కవర్ చేస్తూ ఉంటుందన్నమాట. మనకి రౌండ్ బ్రూమ్ కంటే కూడా ఇది కార్నర్స్ని కానీ ఎడ్జెస్ని చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఫ్యాన్ల జోలికి మాత్రం నేను వెళ్ళను, అది మా వారి పని. ఆయన ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడల్లా క్లీన్ చేస్తారు. ఎందుకంటే అవి చాలా హైట్లో ఉంటాయి. అలాగే అది నిచ్చెన తీసుకొచ్చి చేయాలన్నమాట. ఇంకా అదొక్కటి మా వారే చేసేస్తారు ఎప్పుడైనా. ఇక్కడ మాత్రం ఈ కార్నర్స్ కానీ అలాగే ఈ బూజులు, ఈ గ్లాసెస్ అవి క్లీనింగ్ ఇలాంటివన్నీ నేను చేసుకుంటాను. తెలియదు, రీసెంట్ డేస్లోనే తీసాను బూజులు, కానీ చాలా డస్ట్ వస్తుంది ఈ మధ్య. గాలులు కొంచెం ఎక్కువగా వస్తున్నాయి కదా, అందుకో ఏమో కానీ డస్ట్ అయితే బాగానే ఉండింది. ఇంక ఇవన్నీ క్లీనింగ్స్ తర్వాత ఇంకా ఇదిగోండి మొన్న బ్రష్ తీసుకున్నాను కదా డీమార్ట్లో, చాలా బాగా హెల్ప్ అయింది అనిపించింది. డస్ట్ చాలా నీట్గా రిమూవ్ అవుతుంది. మనం అనుకుంటాము ఏముందిలే డస్ట్ ఏం లేదు నీట్గానే ఉంది కదా అని, కానీ క్లీన్ చేసేటప్పుడు తెలుస్తుంది వామ్మో ఇంత దుమ్ము ఉందా అని. ఇంకా ఎప్పటికప్పుడు చేస్తున్నా కూడా ఎంతలాగా కనబడుతుందో చూడండి. నాకు డస్ట్ అస్సలు పడదు, కానీ నీట్గా ఉంచుకోవాలంటే ఇష్టం. అందుకని ఇంకెప్పుడు ఇలా మాస్క్ని పెట్టుకుంటాను. అలాగే ఈ క్లీనింగ్ అది అయిన తర్వాత ఒక్కసారి ఆవిరి కూడా పట్టేస్తాను, అలాగే వేడి నీళ్ళు కూడా తాగుతాను. నాలాగే ఎవరికైనా డస్ట్ పడని వాళ్ళు, ఊరికూరికే ఇంకా దగ్గు అది వచ్చేస్తుంది కదా, అట్లాంటి వాళ్లకు ఇది బెస్ట్ పద్ధతి అనమాట. మరి మనకి ఇల్లు కూడా నీట్గా ఉండాలి, అలాగే మనం హెల్తీగా కూడా ఉండాలి కదా. ఊరు నుంచి వచ్చిన తర్వాత నేను బాగా ఆయిల్ అయితే పట్టించేసాను అనమాట తలకి. ఇంకా మనకు డ్రై హెయిర్ మీద ఇలా డస్ట్ అది ఫామ్ అయిందంటే చాలా ఇబ్బందిగా తయారవుతుంది. ఇదిగోండి సోఫా వెనుక మొత్తం కూడా బూజు పట్టినట్టుగా ఒక లేయర్ లాగా ఫామ్ అయింది. ఈ బ్రష్తో క్లీన్ చేయడం చాలా ఈజీ ఉంది. అలాగే నా దగ్గర వాక్యూమ్ క్లీనర్ అది ఏం లేదు, సోఫానైతే జస్ట్ ఇలాగా చేసేసుకుంటాను ఎప్పటికప్పుడు, క్లాత్తో కానీ లేదంటే స్పాంజ్తో కానీ అలాగా. చూడండి ఎంత దుమ్ము వస్తుందో మనకు తెలియదు కదా. ఇంకొకటి మనం ఇలా క్లీన్ చేసేటప్పుడు సోఫాస్ పైన వాటిపైన ఏదైనా ఒక ఓల్డ్ క్లాత్ అది వేసుకుంటే బెటర్.
లేదంటే మళ్ళీ మనకే పని అనేది ఎక్కువైతుంది. నేను ఈసారి వేసుకోలేదు, ఏం పెద్దగా లేదు కదా అనుకున్నాను. కానీ మనకు రూమ్లోనే అలా ఫామ్ అవుతూ ఉంటుంది కదా డస్ట్ అనేది. ఇదిగో చూడండి ఎంత ఉందో. మనం ప్రతిరోజు సోఫాలను జరిపి క్లీన్ చేయం కాబట్టి ఇంతగానం ఉంటుందన్నమాట. సన్నగా ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఇంక ఇదంతా ఒకసారి నీట్గా ఊడ్చేసుకొని మళ్ళీ వాటి ప్లేసెస్ని ఇంకా వాటిని పెట్టేస్తున్నాను. ఈ ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి టీవీ యూనిట్ దగ్గర కూడా క్లీన్ చేసుకోవాలనుకున్నాను. అలాగే సోఫా ఏంటంటే మనకి హాల్ అంతా కూడా ఆల్మోస్ట్ సగం వరకు ఆక్రమించేసింది కదా. ఇంకా ఇంతకు ముందు అయితే చాలా ఫ్రీగా అనిపించేది చైర్స్ అవి ఉన్నప్పుడు, ఇంక ఇప్పుడైతే కొంచెం కవర్ అయిపోయింది. అలాగే ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఆ పెళ్లి పత్రిక మా రిలేటివ్స్ దండి, మరి ఆ పెళ్ళికి అటెండ్ కావాలి కదా మర్చిపోకుండా అన్నట్టుగా అలా ఎదురుగుండా పెట్టేశాను అనమాట. అలాగే ఇంకా ఇదిగో ఇది ఒకటి నేను పెయింట్ అది చేసి పెట్టుకున్నాను. కొంచెం అప్పుడప్పుడు కొంచెంగా మారుస్తూ అలా నీట్గా పెట్టుకోవడం నాకు అలవాటు. అలాగే ఇంకా క్లీనింగ్ అది అయింది కదా, ఇల్లంతా కొంచెం డస్ట్ అదిగా ఉంటుందని చెప్పి ఫ్లోర్ అనేది మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఎవ్రీడే మాప్ పెట్టుకుంటానండి నేను. రోజు కనుక పెట్టకపోతే మాది మరి ఓపెన్ ఏరియా కాబట్టి ఇంకా చాలా దుమ్ము వచ్చేస్తుంది. అది కాక పిల్లలు కిందికి మీదికి తిరుగుతూ ఉంటారనమాట. ఇంకా మాపింగ్ అది అయిన తర్వాత మళ్ళీ టీపాయ్ దగ్గర ఇవి కొంచెం ఇలాగా సెట్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా నేను ఆఫ్టర్నూన్ పెట్టుకున్నానండి క్లీనింగ్ వర్క్స్ అన్నీ కూడా. మనకి ఇంకెలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి మనం కొంచెం ప్లాన్ ప్రకారం, అంటే నేను ఇవాళ కిచెన్ ఒకటి వదిలేద్దాం అనుకున్నాను. అలాగే మా రూమ్ కూడా, పిల్లల రూమ్ ఒకటి, హాల్ ఒకటి కంప్లీట్ చేసుకోవాలి. అలాగే వీళ్ళంతా వచ్చేసరికి డిన్నర్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని ఇవి రెండు మాత్రం కంప్లీట్గా చేసేసుకున్నా. కిచెన్ అంతా మనకు ఒకరోజు కంపల్సరీగా పడుతుంది కదా. ఇంకా ఇదిగోండి వెజిటేబుల్స్ అవి కూడా తెచ్చేసారు, తేగానే వాటిని కూడా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఇలా మనకి కూరగాయలు అనేవి ఉన్నాయంటే చాలు, ఇంకా మనం ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఏవైనా కావాలంటే టక్కుమని తీసుకొని వంట చేసుకోవచ్చు కదా. ఇలా టమాటాలు అయితే నాకు ఎందుకో ఫ్రిడ్జ్లో పెట్టాలనిపించట్లేదు. ఇంకా ఫ్రూట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఇలాంటి బాస్కెట్లో ఆర్గనైజ్ చేసుకొని కిచెన్ ఎంట్రన్స్లోనే పెట్టేసుకున్నాను. అలాగే నేను ఊరు వెళ్ళేటప్పుడే ఈ చిన్న చిన్ని ప్లాంట్స్ అవి ఉంటాయి కదా, వీటన్నింటినీ బయట పెట్టేసి వెళ్ళిపోయాను. మరీ రూమ్ టెంపరేచర్ కాకుండా అప్పుడప్పుడు కొంచెం అలా సన్లైట్లో పెడితే బాగుంటాయి మొక్కలు అనేవి. పూజ మందిరంలో నేను ఇక్కడ ఈ షీట్ వేసుకున్నాను కదా బ్రౌన్ కలర్ది, ఇది వేసేసరికి నాకు ప్రతిరోజు ముగ్గు వేసుకోవాలనిపిస్తుంది. కానీ ఒక్కోసారి మనం బిజీ టైమ్స్ అలా ఉంటాం కదా, ప్రతిరోజు కొంచెం ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం అవుతుంది, టైం అయితే పడుతుంది. ఇంక ఇవాళ అయితే ఈవినింగ్ పూజ ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకా కొన్ని పువ్వులు కూడా అవి తెచ్చారు, ఇంకా పండు అది పెట్టేసుకుని పూజ చేసుకున్నాను. పైన మొక్కల దగ్గర తెంపుకొచ్చిన పూలన్నీ ఇలా చిన్ని ఉర్లిలో వేసి ఇలా తులసమ్మ దగ్గర పెట్టేసుకున్నాను. కానీ తులసమ్మ కూడా బాగా అదైపోయిందండి. ఇక్కడ వైపున ఎండ వేడిమి చాలా తగులుతుంది, అసలు ఏంటో ఇంకా ఎండలు ఎలా ఉంటాయో తెలియదు. ఇంకా పూజ అవ్వగానే నేను రేపటి కోసం పూజా సామాన్ అన్నా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మనం దీపం కుందులు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను రేపటి కోసం. అలాగే సింపుల్గా డిన్నర్ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను, మరీ హెవీగా కాకుండా. ఇదైతే క్విక్గా అయిపోతుంది, మనకు పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా బాగుంటుంది. ఇంకా వెజ్ ప్రిఫర్ చేయాలి అనుకునే వాళ్ళకైతే చాలా బెస్ట్ అనమాట. కొంచెం నెయ్యి వేసుకున్నాను, అలాగే కొంచెం కాజు జీలకర్ర కూడా వేసేసుకున్నాను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో. అలాగే ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి కూడా చీలికల్లాగా చేసి వేసేసుకున్నాను. అలాగే కరివేపాకు, ఇవన్నీ కూడా చక్కగా అలా రోస్ట్ అయిన తర్వాత నేను ముందుగానే బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టుకున్నానండి. అయితే జీరా రైస్ చేస్తున్నాను అనమాట. జీరా రైస్ని నేను ఉడికించిన రైస్తో కూడా చేస్తాను. ఇంతవరకు చూపించిన ప్రాసెస్లోనే ఉడికించిన రైస్తో ఇలాగే చేస్తాను అనమాట. అయితే ఇప్పుడు మనం వాటర్ వేసి ఇలా కుక్కర్లో ఉడికిస్తున్నాం కాబట్టి ఇది ఇంకొక ప్రాసెస్. జీరా రైస్ని టూ ప్రాసెస్లో చేస్తాను నేను. ఇంకా బాస్మతి రైస్ ఒక వన్ గ్లాస్ తీసుకున్నాను కదా, ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసి సాల్ట్ అది వేసేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ ఇప్పించామంటే జీరా రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మనం వన్ అండ్ హాఫ్ గ్లాస్ కంటే కూడా కొంచెం తక్కువ వేసుకున్నా కూడా వాటర్ సరిపోతుంది అనమాట. ఇటువైపున అది విజిల్ వచ్చి వచ్చేస్తుంది కదా, నేనైతే రైతా కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పెరుగు ఉండింది ఇంట్లో, దానికోసమని సన్నగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా కీరాలో ఒక హాఫ్ ముక్క అలాగా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అయితే ఇలా మనం తురిమేది ఉంటుంది కదా, అది నాకు కనబడలేదు, సరే ఏదో ఒకటిలే అని చెప్పేసి ఇలా నైఫ్తో కట్ చేసి పెట్టుకుంటున్నాను. కొంచెం క్వాంటిటీనే చేశాను. రైతా అనేది అందరికీ ఇష్టమే ఇంట్లో, ఉత్తదే తినేస్తారనమాట స్పూన్లు వేసేసుకొని. అయితే జీరా రైస్కి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. పెరుగులో ఈ కట్ చేసిన ముక్కలన్నీ వేసుకొని లైట్గా సాల్ట్ అది యాడ్ చేసి ఇంకా కలిపి పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా కుక్కర్ అయితే ఇందాకే విజిల్స్ రాగానే బంద్ చేశాను కదండి. కొంచెం మనకి ఆవిరి అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే జీరా రైస్ అనేది వేడి వేడిగా చాలా బాగుంటుంది. మరీ కొంచెం ఇంకా కొంచెం వేడిగా ఉంది, కాస్త చల్లారిందంటే ఈ చెమ్మంతా పోయి మనకి అసలు పొరలు పొరలుగా భలేగా ఉంటుందన్నమాట. రైస్ అనేది ఒకదానికొకటి టచ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. సో నేనైతే అప్పుడప్పుడు లంచ్ బాక్స్కి కూడా ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇవాళంతా కూడా కొంచెం పని అది ఎక్కువైపోయిందని చెప్పేసి ఇలా సింపుల్గా ప్లాన్ చేశాను డిన్నర్ అనేది. వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.